ఏ పదవులు ఊరికే రావు. విద్యార్థి దశ నుంచి ఒక సన్మార్గంలో ఒక నిష్ఠతోటి కష్టపడుతూ నలుగురికి ఆదర్శంగా నిలిస్తే ఖచ్చితంగా ప్రజలందరూ మనల్ని నాయకుడిగా గుర్తిస్తారు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ abvp మీ అందరికీ తెలిసిందే కదా. దీనికి జాతీయ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి పదవులకు ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. ఇందులో abvp జాతీయ అధ్యక్షునిగా ప్రొఫెసర్ డాక్టర్ రఘురాజ్ కిషోర్ తివారి madhya pradesh వారు ఎన్నికయ్యారు. ఇక ఫస్ట్ రఘురామ్ కిషోర్ తివారి ప్రస్థానం గురించి మొదలు పెడితే, ప్రొఫెసర్ డాక్టర్ రఘురామ్ కిషోర్ తివారి madhya pradesh లోని రేవా ప్రాంతానికి చెందిన వ్యక్తి. జబల్పూర్లోని జవహర్లాల్ నెహ్రూ కృషి విశ్వవిద్యాలయం, అది వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి వ్యవసాయ శాస్త్రంలో పిహెచ్డి పట్టా అందుకున్నారు. ప్రస్తుతం ఆయన అదే విశ్వవిద్యాలయంలోని రేవా క్యాంపస్లో వ్యవసాయ శాస్త్ర విభాగంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఆయన Indian Council of Agriculture Research I C A R ద్వారా విశ్వవిద్యాలయం యొక్క ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్నారు. ఆయన జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో నూట ఇరవై ఐదుకు పైగా పరిశోధనా పత్రాలను ప్రచురించారు. వ్యవసాయ శాస్త్రంపై మూడు పుస్తకాలను రచించారు.